Order, order, order.
ఏంటిది, హిట్ అండ్ రన్ కేసా?
మిలాడ్, ఒక అమాయకుడిపై కారు ఎక్కించేసి చంపిన కేసులో నిందితుడిగా ఉన్న జగన్ను ఒకసారి విచారించాలి.
Okay, proceed.
చూడండి జగన్, సింగయ్య చనిపోయిన రోజు మీరెందుకు బయటకు వచ్చారు?
బెట్టింగ్ కారణంగా మా పార్టీ కార్యకర్త చనిపోతే వాళ్ళ కుటుంబాన్ని పరామర్శిద్దామని వెళ్ళాను.
ఓ, ఆయన ఎప్పుడు చనిపోయాడు?
దాదాపు ఏడాది అవుతుంది.
ఏడాది క్రితం చనిపోయిన వ్యక్తి కుటుంబాన్ని ఇప్పుడు పరామర్శించడానికి వెళ్ళారా?
మా నాయన 2009లో చనిపోతే నేను 2010లో ఓదార్పు యాత్ర చేయలే. ఇది కూడా అంతే.
అంటే ఓదార్పు ఎవరైనా చచ్చినప్పుడు కాదు, నీకు నచ్చినప్పుడు చేస్తావు అన్నమాట.
లేదు, చనిపోయిన వెంటనే కూడా వెళ్ళి పరామర్శిస్తుంటాను.
మరి మీ కార్ కింద నలిగి చనిపోయిన సింగయ్య కుటుంబాన్ని వెంటనే ఎందుకు వెళ్ళి పరామర్శించలేదు?
అది మరి
జగన్, ఆ రోజు మీరు వెళ్ళడానికి ఎన్ని వెహికల్స్కు పర్మిషన్ ఇచ్చారు?
అది నాకు తెలీదు. అయినా పర్మిషన్లతో నాకేం పని? ఇది డెమోక్రసీ. నాకు నచ్చినంత మందితో వెళ్తాను.
నోట్ this point milord. పిచ్చి పరాకాష్ఠకు చేరితే ఇలాంటి సైకో ఆలోచనలు ఉంటాయి మిలాడ్. 3 వాహనాలకు పర్మిషన్ ఇస్తే 30 వాహనాలు తీసుకెళ్లాడు. అయినా పరామర్శకు వెళ్లే వాళ్ళు సైలెంట్గా వెళ్ళి శ్రద్ధాంజలి ఘటించి వస్తారు కానీ ఇలా దారంతా పలకరింపులు చేసుకుని ట్రాఫిక్ జాములు చేస్తారా? కారు కింద నలిపి ఒకరిని చంపేశాడు, అంబులెన్స్కు దారి ఇవ్వకుండా ఒకరిని చంపేశాడు, అపస్మారక స్థితిలోకి వెళ్ళి ఒకరు చనిపోయారు. ఒక్క చావును క్యాష్ చేసుకోవడానికి వెళ్ళి ఎన్ని చావులు సృష్టించాడో చూడండి మిలాడ్.
బాధ్యతాయుతమైన పదవుల్ని నిర్వర్తించి కూడా బాధ్యత లేకుండా ప్రవర్తించి అమాయకులైన ముగ్గురు మరణానికి కారణమైన జగన్కు ఈ కోర్టు 10 ఏళ్లు కఠిన కారాగార శిక్ష విధిస్తోంది.